హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. ఈరోజు మేము కరీంనగరు సిద్దిపేట మధ్యలో సిరిసిల్ల అనే ఊర్లో అంకుశాపూర్ అనే గ్రామానికి వెళుతున్నాం. కారు స్లో అయింది. అందరం ఒకసారి దిగి మళ్ళీ ఎక్కుతున్నాం అనమాట. మా ప్రొడ్యూసర్ గారు, పక్కన ఆయన ఫ్రెండు, పక్కన ఇటు సైడ్ చూస్తే అదిగో డైరెక్టర్ గారు రమణారెడ్డి గారు. లాంగ్ లాంగ్ ఎగో అని అంటారు కదా, అప్పుల్లో దగ్గర దగ్గర 100 సినిమాల్లో యాక్ట్ చేశారు, ఒక 10 సినిమాలు డైరెక్షన్ చేశారు. మంచి మనిషి. గోపికర్ ఆర్టిస్టు, ఇప్పుడు ప్రస్తుతానికి ఒక సినిమాలో హీరోగా చేయబోతున్నాడు. తర్వాత కట్ చేస్తే నేను, అందరం కలిసి అంకుశాపూర్ బయలుదేరాం. ఎందుకు వెళ్తున్నాం ఏంటనేది ముందు ముందు తెలుసుకుందాం. ప్రస్తుతానికి కారులో ఎవరెవరు ఉన్నారో చూద్దాం. నేను ముందు గోపికర్ గారు. గోపికర్ అనగానే కన్నడలో ఒక 4-5 సినిమాల్లో హీరోగా చేశారు. ఎన్నో తెలుగు సీరియల్లో నటించారు, అందరినీ మెప్పించారు. రమణారెడ్డి గారు లాంగ్ లాంగ్ ఎగో అనగానే సారే గుర్తొస్తారనమాట. అప్పుల్లో బాలకృష్ణ సినిమాలు అన్నింటిలో చాలా వాటిలో ఎక్కువగా యాక్ట్ చేశారు. తర్వాత కొండారెడ్డి గారు, ఆ కొండారెడ్డి ట్రాన్స్పోర్ట్ సారదే. సారు చాలా సినిమాలు ప్రొడ్యూసర్గా చేశారు. ఇదిగో కట్ చేస్తే ఇక్కడికి వచ్చేసాం మనం.
రెడీ ఉండు ఉండు.
సార్ గురువు గారు కొంచెం లేకండి, ఇక్కడ పెట్టండి, last ఇక్కడ పెట్టండి.
Okay okay, ready ready ready.
అది రండి సార్, కొంచెం ఇక్కడ పెట్టండి సార్.
Okay.
అది ఓకేనా సార్?
షేర్లు అనండి.
ఇది మందు కాదండి, కళ్ళు. ఈ కల్లు తాగటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది.
మంచిది.
ఈ కళ్ళు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ తాగొచ్చు.
కడుపులో వేడి అంతా తగ్గి
కాబట్టి కళ్ళు తాగండి, మొత్తం డైజెషన్ కరెక్ట్గా అయింది, చాలా బాగుంటుంది.
బాడీలో వేడి అంతా
తాగుతున్న వాళ్ళ పేర్లు చెప్పండి.
ఇది బోటి
చాలా బాగుంది, సూపర్. ఇదిగోండి దీనిలో బోటి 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 నంచుకుంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ అనమాట, అంత బాగుంటుంది బోటి.
ఇదే చికెన్. ఇది ఊటీలో ఉన్నట్టు
కళ్ళు బోటి, బోటి తర్వాత మటన్ కూడా ఉంది.
వస్తుంది వచ్చింది.
మరి తర్వాత చికెన్ కర్రీ, ప్రాన్స్ ఫ్రై, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నిటిని కూడా చూద్దాం మనం. ప్రస్తుతానికి బోటి తిందాం.
ఇదిగో బోటి కాదు, మటన్ వచ్చింది.
ఏయ్ సిప్పేయండి.
ఇదిగోండి మటన్ కర్రీ కూడా వచ్చింది. దీనిలో కూడా వేసింది గురుగారు. ఇగో చూసారా మటన్ కర్రీ ఎంత బాగుంది చూసారా మటన్ కర్రీ. అలా ఎర్రగా ఉండాలి, ఎర్రగా ఉందంటే ఎక్స్ట్రాడినరీగా ఉన్నట్టే.
కారం ఉప్పు బాగా పడింది.
ఇగో చూడండి,
ముక్క ఎలా మెత్తగా ఉందో.
ఇగో చూడండి మటన్ కర్రీ,
ఇంకొక ప్లేట్లో తెచ్చు, దీంట్లో తెచ్చి పెట్టు, సార్ కూర్చొని తింటాడు.
బా సూపర్ ఉడికింది, చాలా టేస్ట్ ఉంది.
ఇందనే పెడతా, ఇందనే పెడతా.
అలానే పెట్టు, పర్వాలేదు.
ఇది గుండెకాయ.
అబ్బా, సినిమా డైరెక్షన్.
ఒకసారి ఇది తిప్పండి సార్. ఇది గుండెకాయ చూసారా?
ఎవరిది?
మామూలుగా ఏ ఐటమ్ అయినా తినేటప్పుడు ఏటపోతు కానీ కోడి కానీ వాటిలో ఏ పార్ట్ మనం తింటే మన బాడీలో ఉన్న ఆ పార్ట్ బాగుంటుందంట.
दूर में है गाड़ी अभी अनलोड हो रहा अभी नीचे है आपका मटेरियल।
కొండారెడ్డి గారు మా ప్రొడ్యూసర్ గారు, కెమెరా తీస్తున్నారు రమణారెడ్డి గారు మా డైరెక్టర్ గారు, మా హీరో గోపికర్ గారు, మా
గోపి
సార్ నన్ను
మేనేజర్ మల్లారెడ్డి గారు, ఎల్లారెడ్డి గారు, సారీ మల్లారెడ్డి, మన కన్ఫ్యూజన్లో మామూలేగా, ఎల్లారెడ్డి గారు,
ఎల్లారెడ్డి మందే వేయలే అప్పుడే ఇంకా మొదలే కాల.
కళ్ళుకే అంత వచ్చిందా?
ఇంకో హీరో శంకర్ గారు,
సార్ నన్ను హీరో పెట్టుకోండి సార్ నన్ను.
మాకు పార్టీ ఇస్తున్న ఎల్లారెడ్డి గారు వాళ్ళ మేనమామ గారు.
మేనమామ.
ఏం పేరనే?
రాజిరెడ్డి.
రాజు
ఇంత దూరం అసలు మేము ఎందుకు వచ్చాం, ఎందుకు రావాల్సి వచ్చింది, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఇవన్నీ ఇప్పుడు తెలుసుకుందాం.
ఎల్లమ్మ, ఎల్లమ్మ దుర్గమ్మ.
ఎల్లమ్మ పట్నాలు సార్, ఎల్లమ్మ పట్నాలు ఇక్కడ బాగా ఫేమస్ అన్నమాట, బాగా జరుగుద్ది ఎల్లమ్మ పట్నాలని. వీళ్ళ కుటుంబం తరపున ఎల్లమ్మకి ఒక ఏటపోతును బలించి ఎంతో మందికి పెడితే శుభం కలుగుద్ది అని చెప్పని అందరికి మాలాంటి అందరిని పిలిచి భోజనాలు పెడుతున్నారు.
అని
ఎవరు?
ఊరోళ్ళు కూడా సార్.
ఎవరండి
ఇగో ఎల్లారెడ్డి గారు,
ఎల్లారెడ్డి గారు,
మరి అది చెప్పొద్దా మీరు?
ఎల్లారెడ్డి గారు, ఎల్లారెడ్డి గారు భోజనాలు పెడతారు.
ఎల్లారెడ్డి గారు భోజనాలు పెడుతున్నారు అందరికి. ఆ భోజనాల సందర్భంగా దావత్తు, దావత్ అంటే ఇది ఇలా అనమాట.
దావతు.
ఇక్కడ భోజనం కంటే మందును
కళ్ళు, ఇది మందు కూడా ఉంది, మళ్ళీ మందు కూడా తాగుతారు మళ్ళీ.
ఒక్కటి సార్, మనకు సిటీలో కళ్ళు దొరకదు.
ఫస్ట్ కళ్ళు దొరకదు, అందుకని ఇక్కడికి వచ్చి కళ్ళు తాగుతున్నాం.
అంటే ఏది దొరికినా తాగే లెక్కలో ఉన్నారు మీరు.
కానీ చెట్ల మీద పానకం సార్, ఇది ఒరిజినల్. ఇక మనకు ఈ వైన్స్లలో రోజు దొరికేదినే, ఇది దొరకదు కదా.
ఇది దొరకదు కదా, అందుకని ఎక్కువ ఇక్కడికి వచ్చినప్పుడు ఎక్కువ ఇంపార్టెన్స్ దీనికే ఇస్తున్నాం.
మేము కూడా అంతే సార్, ఆ సిటీ నుంచి వస్తే దీనికే.
అవును.
వాస్తవం అది మందు తాగొద్దు.
అంకుశాపూర్ అండి. అంకుశాపూర్లో అంకుశ సినిమాలో రాజశేఖర్ ఉన్నాడు కదా, అలా ఉండాలి కల్లు తాగితే.
మామూలుగా లేదు.
ఇదిగోండి,
దాన్ని డబ్బింగ్ చెప్తా మళ్ళీ.
సూపర్.
ఆహా స్వామి రంగా.
కల్లు తాగటం అయిపోయిందండి. ఇప్పుడు చూడండి కొండారెడ్డి గారు ఎలా పడుకున్నారో. ఇప్పుడు ఆయన విశ్వ నట స్వరూపాన్ని చూడాలి. ఎందుకంటే ఆయనకి ఏ అలవాటు లేదు. ఆయన కల్లు తాగడు, మందు తాగడు, నాన్ వెజ్ కూడా తిండనమాట. కానీ ఇప్పుడు చూడండి ఎలా యాక్ట్ చేస్తాడో. అదిగోండి, కళ్ళు గ్లాస్ తీసుకున్నాడు, తాగినట్టే యాక్ట్ చేస్తున్నాడండి, మామూలుగా యాక్ట్ చేయట్లేదు. అంటే సినిమాకి ప్రాక్టీస్ అన్నమాట, ఇది ప్రాక్టీస్ చేస్తున్నాడు. తర్వాత ఇదిగో చూడండి, మొత్తం అయిపోయినాక ఇంకా వీళ్ళిద్దరు కూర్చుని పాత విషయాలన్నీ మాట్లాడుకుంటున్నారు. అసలు ఏంటి, ఎలాగూ, అసలు అప్పుల్లో ఎలా జరిగింది, ఇప్పుడు ఎలా ఉంది, దాని గురించి ముగ్గురు కూర్చుని డిస్కస్ చేస్తున్నారు. అసలు మామూలుగా ఉండదు వీళ్ళ డిస్కషను, అసలు ఎక్కడెక్కడికో వెళ్ళిపోతారు. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే ఇంకా ఆ డిస్కషన్లన్నీ ఎందుకులేండి, వాటి గురించి మాట్లాడుకోవటం కంటే చూడటమే బెటరు. చూడండి, ఇదిగోండి వాదిస్తున్నారు, రమణారెడ్డి గారు కూడా వాదిస్తున్నారు, కొండారెడ్డి గారు, శంకర్ గారు, గోపికర్ గారు, వీళ్ళు ముగ్గురు ఏదో ఒక టాపిక్ మీద విపరీతమైన డిస్కషన్ చేసేస్తున్నారు.
ఇలా డీప్ డిస్కషను కంప్లీట్ అయినట్టుంది. తర్వాత చూడండి డైరెక్టర్ గారిది ఫోటోషూట్ జరుగుతుంది. ఫోటోషూటు చూడండి ఎలా చూస్తున్నారో. ఓ హీరో చూడండి, ఇక్కడ రమణ కొండారెడ్డి గారు ఏమో పడుకున్నారు. గోపి విష్ చేస్తున్నాడు గోపి. అక్కడి నుంచి వస్తే ఇదిగోండి భోజనాలు కూడా అయిపోయినట్టున్నాయి. ఊర్లో వాళ్ళందరూ వచ్చి భోంచేసి వెళ్ళిపోయారు. మొత్తం కంప్లీట్ అయిపోయినట్టున్నాయి. ఇదిగోండి ఖాళీ అయిపోయినాయి. ఇక్కడి నుంచి మళ్ళీ సాయంత్రం 5 అయింది. అక్కడి నుంచి మళ్ళీ కళ్ళు తీసే వాళ్ళ దగ్గరికి వచ్చామన్నమాట. వాళ్ళు ఎలా కళ్ళు తీస్తారు ఏంటి, వాళ్ళు ఎలా అందరికీ ఇస్తారు. ఇదిగోండి అక్కడ కూర్చుని తాగుతున్నారు ఇల్లు. అక్కడి నుంచి చూడండి, బా ఎంత పెద్ద మర్రి చెట్టు చూడండి. బలగం సినిమాలో షూట్ చేసిన మర్రి చెట్టు కంటే పెద్ద మర్రి చెట్టు అండి ఇది, అంత పెద్దది. ఇదిగోండి ఇతనే కళ్ళు తీసుకొచ్చేది. చెట్ల దగ్గరికి వెళ్ళి కళ్ళు తీసుకొస్తానని వెళ్తున్నాడు. అతను తీసుకొచ్చినాక మళ్ళీ ఎవరెవరు తాగుతారు ఏంటో చూద్దాం. ఇదిగోండి అసలు అలవాటు లేనైనా మాత్రం రెడీగా కూర్చున్నాడు. ఇదిగోండి మర్రి చెట్టు ఇంకొకసారి చూడండి దగ్గరగా జూమ్లో, ఇది మర్రి చెట్టు. తర్వాత ఇదిగోండి ఎలా కూర్చున్నారు చూడండి, నా వరుసను అందరు కూర్చున్నారు. అంటే మేమే కాదు, ఆ ఊర్లో వాళ్ళు కూడా కొంతమంది వచ్చి కూర్చున్నారు అనమాట. వీళ్ళందరూ కళ్ళు కోసం వచ్చిన వాళ్ళే. కళ్ళు తీసుకొస్తే అతను వీళ్ళందరూ తాగి ఎంజాయ్ చేస్తారనమాట.
ఇక్కడ చూడండి డైరెక్టర్ గారు, ఈయన వచ్చిన దగ్గర నుంచి మా డైరెక్టర్ గారు ప్రకృతి అందాలను బంధిస్తూ ఉంటారనమాట. తర్వాత కోళ్ళు మనం అరుదుగా చూస్తుంటాం, విలేజ్లకు వస్తే ఇలాంటి వాటిని చూస్తే అదొక ముచ్చటేస్తుందండి. వీళ్ళు వెయిట్ చేస్తున్నారు, కళ్ళు కోసం వెయిట్ చేస్తున్నారు, వెయిటింగ్. ఆ తర్వాత ఇగో చూడండి, వీళ్ళందరూ జొన్న కోసుకెళ్తున్నారు. జొన్నలో చాలా రకాలు ఉన్నాయండి. జొన్న అంటే మొక్కజొన్న ఉంటుంది, మనం మొక్కజొన్న పొత్తులు తింటాం. అది ఈ ఆవులు గేదెల కోసమని ఒక మొక్కజొన్న పెంచుతారండి, వాటి కోసమని, వాటి ఫుడ్ గురించే పెంచుతారన్నమాట కొంత మొక్కజొన్నని. అదొకటి. మొక్కజొన్న పొత్తులన్నీ మళ్ళీ మొక్కజొన్న ఉంటుంది ఒకటి, అది వేరు. ఇది ఓన్లీ వీటి గురించే పెంచి వీటికి వేస్తారండి. అదిగోండి కళ్ళు వచ్చేసింది, తాగుతున్నారు అందరూ. చూసారా, ఇలా తాగాలంటండి. డొప్ప ఏదో అంటారు దాన్ని, ఆకులో తాగుతున్నారు. మర్రాకు ఒకటి తీసుకుని ఆ మర్రాకులో అది అయిపోయిందండి. ఇప్పుడు రిలాక్స్నెస్ కోసం నేను అక్కడ లేను, మనకి ఎందుకంటే పెద్దగా కళ్ళు అలవాట్లేదు, కొంచెం తక్కువగా తీసుకుంటాం. అయితే ఇక్కడ గేదెలు చూడండి, పాలు పితకటం చాలా కష్టం అండి. ఎందుకంటే అది మన జిమ్ చేసే ఎక్సర్సైజ్ కంటే కూడా కష్టం. ఎందుకంటే గట్టిగా పట్టుకుని పితకాలన్నమాట. అతను పాలు పితుకుతున్నాడు ఆ గేదె. ఇగో చూడండి, అక్కడి నుంచి మళ్ళీ మర్రి చెట్టును చూపించాం. మర్రి చెట్టు తర్వాత నేను అదిగోండి గేదెకి మేత వేస్తున్నాను అనమాట. మేత తినిపిస్తున్నాను. మేత తినిపించి అక్కడి నుంచి ఒకసారి దాన్ని అలా నెమిరి అదిగోండి అలా అక్కడి నుంచి ఇంకా పక్కన ఇంకా ఏమి ఉన్నాయో చూస్తున్నాను అనమాట. పక్కన ఒక చిన్న దూడ ఉంది. అబ్బా ఎంత లేదూడ, ఎంత బాగుందో చూడండి, ముద్దు ముద్దుగా. దాన్ని చూస్తే ఒకసారి ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది, అంత ముద్దుగుంది ఆవు దూడ. ఆ పెయ్య ఏదో అంటారు వాటిని, పెయ్యి దూడ దూడ అలా ఏ అంటుంటారు వాటిని, ఆవు దూడ. ఇదిగోండి ఇది గేదె దూడ, గేదెకి దూడ అనమాట ఇది. దీని తర్వాత వేసాను కొంచెం మేత వేసాను. మేత వేసిన తర్వాత పక్కగా ఇదిగోండి ఆవు దగ్గరికి వచ్చాం. ఆవు చూడండి ఎంత బాగుందిగా, ముచ్చటగా ఉంది ఆవు. ఆవుకు కూడా మేత వేస్తున్నాను. మ్యాక్సిమం అయిపోయినట్టే. ఇంకా టైం పాస్కి అలా అన్నిటి దగ్గరికి వచ్చాను అనమాట. ఇంకా అక్కడి నుంచి ఇంకా బయలుదేరుతున్నాం. వచ్చేసాం, కారు దగ్గరికి వచ్చేస్తున్నాం. అందరూ రెడీగా కూర్చున్నారు, కొండారెడ్డి గారు, గోపి వీళ్ళందరూ కూర్చుని ఉన్నారు కారులో. ఓకే, ఇంకా బయలుదేరటమే. ఇంకా ఇక్కడి నుంచి ఇంకా హైదరాబాద్ వచ్చేయటమే. హైదరాబాద్లో ఏదన్నా ఇంపార్టెన్స్ మధ్యలో ఏదన్నా కనపడితే చూద్దాము, లేదంటే బయలుదేరిపోవటమే. ఇక్కడి నుంచి అదిగోండి బయలుదేరుతున్నాము.
ఓకే, ఇది చూడండి, సాయంత్రం కరెక్ట్గా 6 అవుతుంది. సూర్యుడు అస్తమిస్తున్నాడు. చూడండి ఎంత బాగున్నాయి సూర్యకిరణాలు. అస్తమించేటప్పుడు సూపర్గా ఉంటుందన్నమాట. ఇలాంటి అందాలను చూడటానికే మేము విలేజ్కి వెళ్తాం అన్నమాట. ఓకేనా? Thank you video చూసినందుకు. Navadurga ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులందరికీ సజెస్ట్ చేయండి. ఓకేనా? Thank you, thank you very much.